జయ జయ శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ ఈ యొక్క వ్రతానికి ప్రధానమైనటువంటి స్నానం కొరకు, జల సమృద్ధి కొరకు ఆ యొక్క పర్జన్యుణ్ణి పిలిచి వర్షింపమని తెలిపారు. ఈరోజు అమ్మ వ్రతాన్ని ఆరంభించుటకు కొంతమంది గోపికలని ఒక దగ్గరికి చేరుస్తుంది. అందులో ఉన్నటువంటి గోపికలు కొంతమంది వేదాంతము తెలిసిన వారు, కొంతమంది పురాణాలు తెలిసిన వాళ్ళు, అలాగే కొంతమందికి ధర్మశాస్త్రాలు తెలిసిన వాళ్ళు ఉన్నారన్నమాట. అక్కడ ఉన్నటువంటి గోపికల్లో కొంతమంది ఇలా శంకించారు, అయ్యా మనము తెలిసిననో తెలియకనో చేసినటువంటి పాపాలను ఈ జన్మలోనో పూర్వజన్మలోనో ఎన్నో పాపాలను చేశాం కదా, ఆ భగవంతుణ్ణి మనము ఎలా పొందుతాము? ప్రాయశ్చిత్తము లేనిదే కర్మను అనుభవించకుండానే ఎలా పాపాలన్నింటినీ కూడా మనం పోగొట్టుకుంటాము? శ్రేయాంసి బహువిఘ్నాని, గొప్ప గొప్ప వారికే మంచి పనులు చేస్తుంటే ఎన్నో ఆటంకాలు వచ్చాయి. ఆనాడు రాముడి యొక్క పట్టాభిషేకం రోజు సాక్షాత్తు శ్రీవశిష్ఠుడే ముహూర్తం పెట్టినప్పటికీ, రామచంద్రుడు అట్లాగే సీతాదేవి ఇద్దరు కూడా ఉపవాసం ఉన్నప్పటికీ కూడా ఆనాడు పట్టాభిషేకం రోజు ఎన్నో విఘ్నాలు వచ్చాయి కదా. అదిగోండి, మనం ఇక్కడ ఇంత గొప్పదైనటువంటి వ్రతాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాము. మనము చేసినటువంటి పాపాల వల్ల ఈ యొక్క వ్రతము సాగుతుందా అని ఆలోచనలో పడ్డారు అక్కడ ఉన్నటువంటి కొంతమంది గోపికలు. ఇలా పరిపరి విధాలు ఆలోచిస్తున్నారు. మన పాపాలన్నీ కూడా పాపాల వలన శ్రీకృష్ణుడి యొక్క సాంగత్యము మనకి కలుగుతుందా లేదా అని సంశయిస్తూ ఉన్నారు అక్కడ ఉన్నటువంటి గోపికలు. అప్పుడు కొందరు ఇలా ఒక బ్యాచ్ అలా అనుకుంటే ఇంకొక బ్యాచ్ ఇలా అనుకుంటున్నారు. యథేశిక తూలం హగ్నో ప్రోతం ప్రదూయతే ఏవం హాస్య సర్వే పాప్మానః ప్రదూయంతే. ఎలాగైతే దూది రాసి యందు ఒక నిప్పురవ్వ పడితే మొత్తము దూదంతా కూడా కాలిపోవునో, ఆ స్వామిని మనం ఒక్కసారి దర్శిస్తే వెంటనే మన పాపాలన్నీ కూడా, పాపము చేసినటువంటి కర్మలన్నీ కూడా నశిస్తాయని చెప్పి, ఇది మనము చెప్పినటువంటి మాట కాదు, ఉపనిషత్తులే చెబుతున్నాయి. యథా పుష్కర పలాశే అపోన సృష్టంతే, అంటే ఎలాగైతే తామరాకు మీద నీటి బిందువు ఆగకుండా జారిపోతుందో అలాగా మనము ఆ భగవంతుణ్ణి ఒకసారి చూస్తే మనము చేస్తున్నటువంటి అన్ని పాపాలన్నీ కూడా పోతాయి అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గోపికలు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారన్నమాట.
అలా మాట్లాడుతూ ఉండగా ఆ శ్రీకృష్ణుణ్ణి పొందుటకు ఇలా ఆండాల్ తల్లి మనకి ఐదవ పాసురాన్ని మనకి ఇలా తెలియజేసింది. ముందుగా మాయనై అని చెప్పేసి సంబోధించింది. అదిగోండి, ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేశాడు ఆ యొక్క శ్రీకృష్ణుడు. కృష్ణుడు చిన్ననాటి సమయంలోనే ఎన్నెన్నో ఆశ్చర్యకరమైనటువంటి పనులు చేసి మాయలు చేసేవాడిని ముందుగా మాయనై అనుకుంటూ సంబోధించింది. మన్ను వడ మధురై, నిత్యము భగవంతునికి సంబంధం కలిగినటువంటి ఉత్తరమైనటువంటి మధురకు, మనకి మధుర అన్న వెంటనే మనం మధురైకి కిందికి వెళ్తాం సౌత్ ఇండియాకి. కానీ మధురా నగరం ఎక్కడుంది? అదిగోండి, ఉత్తర భారతదేశంలో మధురా నగరం ఉందన్నమాట. ఆ మధురా నగరం గురించి కొంచెం చిన్న చిన్న విషయాల్లో దశావతారాలుగా మార్చి మార్చి దర్శనమిస్తున్నాడు ఆ యొక్క మధురా నగరంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడు. ముందుగా వామనామూర్తి వచ్చినటువంటి, అట్లాగే శత్రుఘ్నుడు ఇక్కడ లవణుడు అనేటువంటి రాక్షసుని సంహరించి శత్రుఘ్నుడు పరిపాలించినటువంటి రాజ్యము రాజధానిగా మధురా నగరాన్ని కూడా, అట్లాగే దేవకీ వసుదేవులకు పుట్టినటువంటి శ్రీకృష్ణుడుగా కూడా అక్కడే అవతరించాడు. మధురానామ నగరీ పుణ్య పాప హరి శుభ యస్యాం జాతో జగన్నాథ సాక్షాత్ విష్ణు సనాతనః అని ఋషులు కీర్తించారు ఈ యొక్క మధురా నగరాన్ని. సాక్షాత్తు జగన్నాథుడే విష్ణువు ఇక్కడ జన్మించాడు అని అటువంటి మధురా నగరాధిపతిని కూడా ఈ యొక్క పాటలో కీర్తిస్తుంది తల్లి. తూయ పెరునీర్ యమునై తురైవనై, పరిశుద్ధములు అగాధములు గల జలములు ఉన్నటువంటి యమునా నది యొక్క తీరమున వివహరించేవాడా. అంటే అగాధములు అంటే సుడిగుండాలు. యమునా నది సముద్రం వలె ఉంటుంది, ఎక్కువగా ప్రవహిస్తూ సుడిగుండాలుగా. యమున అంటే నల్లగా ఉండేటువంటి నది. యమునా నది అంత గంభీరంగా ఉంటుందన్నమాట. అక్కడ విహరించేవాడా అనుకుంటూ కీర్తిస్తుంది. మరి అంత రాక్షసంగా ఉండేటువంటి యమునా నదిని ఎందుకు ఇక్కడ కీర్తించాలి తెలుసా ఎవరికన్నా? రామాయణంలో ఆ యొక్క రావణాసురుడు సీతాదేవిని లంకకు పట్టుకుపోతూ ఉండగా రాముడు వచ్చి గోదావరిని అడుగుతాడనమాట. అయ్యా అమ్మ నా సీత ఇక్కడ ఏమైనా వచ్చిందా, ఇక్కడ ఏమైనా కనబడిందా అంటే గోదావరి నది రావణాసురుడికి భయపడి చక్కగా చెప్పదు, నాకు తెలియదయ్యా అని చెప్తుంది. అదే ఇక్కడ ద్వాపర యుగంలో యమునా నది ఏం చేసింది? ఆనాడు వసుదేవుడు కంసుడికి భయపడి ఆ వసుదేవుని శ్రీకృష్ణుని శిరస్సును ధరించి వస్తూ ఉండగా ఆ యమునా నది ఈ వసుదేవునికి దారి ఇచ్చింది. అంత గొప్పదైనటువంటి పవిత్రమైనటువంటి శ్రేష్టమైనటువంటిది ఇక్కడ యమునా నది. అందుకు అమ్మ యమునా నది తటి ఆ యొక్క నది దగ్గర తిరిగేవాడా అనుకుంటూ కూడా చక్కగా కీర్తిస్తుంది. ఆయర్ కులత్తినిల్ తోండ్రుం మణివిలక్కై, అదిగో ఆ యొక్క గోపవంశంలో ప్రకాశించినటువంటి మణిదీపమైనటువంటి ఆ ఓ స్వామి, తాయై కుడల్ విలక్కం సెయ్ద దామోదరనై, ఆనాడు యశోదమ్మ కట్టినటువంటి త్రాడు యొక్క రాపిడి చేత మచ్చపడింది నీ యొక్క పొట్ట మీద. దామ అంటే తాడు యొక్క మచ్చ అని అర్థం, ఉదరుడు అంటే పొట్ట కలిగిన వాడు. అదిగోండి, తాడు యొక్క మచ్చ కలిగినటువంటి వాడి పేరు దామోదరుడు. అందుకు ఇక్కడ దీంట్లో కూడా తాయై కుడల్ విలక్కం సేద దామోదరనే, యశోదమ్మ కట్టినటువంటి త్రాడు యొక్క రాపిడి చేత మచ్చపడింది నీ యొక్క పొట్ట మీద. దామ అంటే తాడు యొక్క మచ్చ అని అర్థం, ఉదరుడు అంటే పొట్ట కలిగిన వాడు. అదిగోండి, తాడు యొక్క మచ్చ కలిగినటువంటి వాడి పేరు దామోదరుడు. అందుకు ఇక్కడ దీంట్లో కూడా తాయై కుడల్ విలక్కం సేద దామోదరనే, యశోదమ్మ కట్టినటువంటి త్రాడు చేత బంధింపబడి నీ పొట్టరం మీద మచ్చ కలిగినటువంటి వాడా అనుకుంటూ కూడా ఇక్కడ సంబోధిస్తుంది. తూయోమాయ్ వందునాం, ఇలా ఆ స్వామినామాన్ని స్మరిస్తూ పరిశుద్ధాలమై మనం ఆ స్వామిని సేవిస్తే మన యొక్క పాపాలన్నీ కూడా పోతాయి అని. అంటే ఎటువంటి సంకోచ పడకండి, మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా పరిశుద్ధాత్మకమైనటువంటి మనస్సుతో ఆ కృష్ణుణ్ణి స్మరిస్తే మనము చేసినటువంటి పాపాలన్నీ కూడా రాబోతున్నాయి, మనం చేసినవి రెండు కూడా పాపాలు పోతాయి. తూమలర్ తూవిత్తొడుదు, తూవిత్తొడుదు అంటే పుష్పాంజలిని తీసుకొని ఆ స్వామి వారికి సమర్పించి చక్కగా శ్రీకృష్ణుణ్ణి సేవిద్దాం. వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క, మన వాక్కుతో ఆ స్వామిని కీర్తించి మనసారా ధ్యానిద్దాం, మనసారా ధ్యానిద్దాం. మనసా వాచ కర్మణ ఈ మూడు పనులు కూడా ఇక్కడ ఆ శ్రీకృష్ణుని మనం చేద్దాం. పోయ పిడియుం పుహుదరువా నిన్నినుం తీయినిల్ తూషాగుం సెప్పు, మనము ముందు పూర్వజన్మలో చేసినటువంటి పాపాలు, రాబోయే పాపాలను కూడా ఎలాగైతే అగ్నిలో పడినటువంటి దూది పింఛన్లాగా వెంటనే త్రుటిలోనే తొలగిపోతుందో అలాగా ఆ శ్రీకృష్ణుణ్ణి మనం కీర్తిస్తే చక్కగా మనం చేసేటువంటి పాపాలన్నీ కూడా అదిగోండి అగ్ని వలె దహింపబడుతుంది అని చెప్పి ఈరోజు ఐదవ పాసురంలో ఆండాళ్ తల్లి మనందరికి కూడా అనుగ్రహించారు. ఓ యమునా ఓ మాయావి, మధురా నాయక, యమునా నది తీర విహారీ, నందవ్రజ మంగళ దీప, యశోద గర్భ ప్రకాశక దామోదర అని స్వామినామాన్ని కీర్తిస్తూ మన పూర్వ పాపాలను, రాబోయేటువంటి పాపాలను కూడా అన్నిటినీ నివారించే వాడా ఈ యొక్క వ్రతాన్ని ప్రారంభించుదాం రండి అని గోపికలను సిద్ధింపబడుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్రత సాధకురాలందరినీ కూడా మెల్లమెల్లగా తయారు చేసుకుంటుంది ఆండాళ్ తల్లి. ఈ 5 పాసురాల్లో మనకి విశేషార్థంగా పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార 5 స్తుతులను కీర్తించి రేపటి నుండి అదిగోండి ఒక 10 మంది గోపికలను, అతి ప్రేమ కలిగినటువంటి గోపికలను, వాళ్ళు సదా కృష్ణుడి యొక్క ప్రేమలో మునిగిపోయి ఇంకా కృష్ణుడికి నిద్రలోనే ఆరాధన చేస్తూ ఉంటారు. వాళ్ళందరినీ ఒక్కొక్క గోపికను రేపటి రోజు నుంచి నిద్రలేపి చక్కగా ఈ 10 మంది గోపికలను 10 మంది ఆళ్వార్లలాగా కూడా మనము తీసుకోవచ్చు. అట్లాగా ఈ యొక్క 10 మంది గోపికలను నిద్రలేపి ఈ వ్రత సాధకురాలందరినీ కూడా తయారు చేసుకొని భగవంతుణ్ణి మోక్షాన్ని పొందేటువంటి మార్గాన్ని చూపించింది ఆండాళ్ తల్లి. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం.